అయితే గురువుగారు ఒక చిన్న సందేహం. ఇప్పుడు ఉభయ రాష్ట్రాల నుంచి తలంబ్రాలు భద్రాచలంకి వెళ్తూ ఉంటాయి అని మీరు ఇందాక అన్నారు కదా. అయితే ఇక్కడనేమో తలంబ్రాలు పసుపు రంగులో ఉంటాయి, అక్కడ మాత్రం తెలుపు రంగులో ఉంటాయి. ఎందుకు అట్లా డిఫరెన్స్? అక్కడ ఆంధ్రాలో ఒక విధంగా, తెలంగాణలో ఒక విధంగా.
అంటే మొక్కులు కొంతమందికి ఉంటాయి. ఇక్కడ సహజంగా తెలంగాణ ఏరియా వాళ్ళకి అన్ని పసుపు కలర్లో అక్షింతలు ఉంటాయి.
అవును,
అక్షింతలు అంటే తలంబ్రాలు, బియ్యం కానీ స్వామివారివి. అయితే తానీషా గారి వరం ఇవ్వటం మూలాన గుల్నార్ గులాబీ రంగు సెంటు యాడ్ చేస్తారు. వాటితో పాటు మొచ్చలు. ఇప్పుడు మనం తిరుపతికి వెళ్తే లడ్డు ఎంత ప్రాముఖ్యతో, తిరుపతి వెళ్ళేసి వచ్చామంటే లడ్డు తెచ్చామా అని అంటారు. అలాగే భద్రాచలం వెళ్ళారు అంటే భద్రాచలం అక్షింతలు తెచ్చి వచ్చారని. అది ఎంత మహిమాన్వితమైనవంటే అక్షింతలు జల్లుకున్నప్పుడు స్వామివారిని తలుచుకుని వేసుకుంటే కళ్యాణం కాని వాళ్ళకి, పిల్లలు కలగని వాళ్ళకి జ్ఞానోదయం కలగటానికి రాములు వారు ఆశీర్వచనం ఇస్తారు. అక్కడ గుడిలో భద్రాచలంలో గర్భగుడిలో దర్శనం దొరకకపోయినా బాధపడక్కల్లా, చాలు, దొరికితే చాలు.
ఇవి దొరికితే చాలు.
ఇంకొకటి, అక్కడ ఏ ప్రాంగణంలో నమస్కరించినా రాములు వారు రాకపోయినా హనుమంతులు వారు ప్రత్యక్షమవుతారు. అలాంటి మహిమాన్వితమైన టెంపుల్ అది భద్రాచలంలోది. అలాగే భద్రుడు కోరిన దాని ప్రకారం అలాగే పర్ణశాల అనేది ప్రాముఖ్యత. సో శ్రీరామనవమి అనగానే రాముడు వాళ్ళనే ఎందుకు కొలుస్తారు అనేది భావము. ఆయనకి 16 గుణాలు ఉన్నాయి. ఎట్లా అంటే ఆ 16 గుణాల్లో ఏ గుణం ఒకళ్ళు తీసుకున్నా ధర్మాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు.
ఓ
ఫస్ట్ థింగ్ ఏకపత్ని వ్రతుడు, ఒకే భార్య. తర్వాత తమ్ముళ్ళని చూసుకున్నాడు. తర్వాత తండ్రిని మాట జవదాటలేదు. తెల్లారి పట్టాభిషేకం అన్నారే, మరి తెల్లారి ఇంకొక గంటలో మళ్ళా అడవుల్లోకి వెళ్ళాలన్నారే, సేమ్ అదే చిరునవ్వుతో తండ్రి మాట జవదాటకుండా వెళ్ళినవాడు. అలాగే భరతుడు బాధపడుతూ అన్నయ్య దగ్గరికి వచ్చినప్పుడు సీతాదేవి కూడా తిట్టింది. ఎందుకంటే అడవుల్లో తిరిగేటప్పుడు కాళ్ళకి ముళ్ళులు గుచ్చుకుంటాయి, రాళ్ళు గుచ్చుకుంటాయి, ఉన్న పాదాలు కూడా తీసుకున్నావే అని చెప్పాను.
అవునవునవును.
లేదు, తమ్ముడికి ఇస్తున్నానని ఇచ్చేశాడు పాదుకలు. రాములు వారి పాదాల కంటే పాదుకలకు ప్రాముఖ్యత.
అవునవును.
ఎందుకంటే ఆయన పాదాలు ఆ రాజ్యాన్ని కుర్చీ చైర్లో పెట్టి పూజ చేసినంత 14 సంవత్సరాలు పూజ చేశారు.
14 సంవత్సరాలు. అవును. కరెక్ట్.
సో అలాంటి మహిమాన్విత వాళ్ళు తమ్ముళ్ళని కానీ అన్నయ్యల్ని కానీ తండ్రి మాట జవదాటని వాళ్ళు ఆయన ఆదర్శం తీసుకోవాలి.